కాకికి చాలా చిరాగ్గా ఉంది. ఓవైపు పిల్లలు అరుస్తూ గోలగోల చేస్తున్నారు. ఎండాకాలం కావడం వల్ల ఉక్కపోత ఎక్కువగా ఉంది. అందుకే కాకి చిరాగ్గా ఉంటుంది. ఇంతలో అక్కడికి కాకి భార్య పిచ్చుకొచ్చింది. పిచ్చుకను చూడగానే కాకికి కోపం ఇంకాస్త ఎక్కువైంది. ఏంటే ఎక్కడికెళ్ళావు? ఇంట్లో పిల్లల్ని వదిలేసి అలా వెళ్ళకని చెప్పానా? బయట కష్టపడి ఇంటికొస్తే ఇక్కడ కూడా మనశ్శాంతి లేదు. చీచీ, నా కర్మ, ఏం బతుకోనాది. ఏంటండి ఇప్పుడు ఏమైందని అలా చిరాకు పడతారెందుకు? మిమ్మల్ని ఎవరు ఏం అనడం లేదు కదా. పిల్లలు వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటున్నారు. మీకేంటి ఇబ్బంది చెప్పండి? ఇలా మీరు కావాలని నోరు పారేసుకోకండి. నాకు నోరుంది, నేను కూడా తిట్టగలను. ఏంటే నోరు లేస్తోంది? నువ్వు ఇలానే మాట్లాడావంటే ఈసారి చేయలేస్తుంది, జాగ్రత్త. అబ్బబ్బా, ఇప్పుడు మీ సమస్య ఏంటండి? అసలే ఎండలు మండిపోతున్నాయి, ఉక్కపోతల వల్ల ఇబ్బందిగా ఉంది. నాది అదే సమస్య. ఈ ఇంట్లో అసలు నిద్ర పట్టడం లేదు. చాలా రోజుల నుంచి ఒక కొత్త ఇంటికి వెళ్ళాలనుంది. మీరేమో సరిగా సంపాదించడం లేదు. వారం రోజుల నుంచి కూలీ డబ్బులు తీసుకురావడం లేదు. అడిగితే కోపం. నేనేం చెయ్యాలి చెప్పండి? అంటే ఏంటే, సంపాదించకపోతే మనిషిలా చూడవా నువ్వు? మీ పెళ్ళాలంతా ఇంతేనే. మొగుడు డబ్బులు తీసుకొస్తేనే మంచోడంటారు, డబ్బులు తీసుకురాకపోతే దరిద్రుడని ముద్ర వేస్తారు. నన్నింత మాట అన్నాక ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను అంటూ కాకి హడావుడిగా కోపంతో అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. కాకి అలా వెళ్తుంటే పిచ్చుక తన పిల్లల్ని దగ్గరికి తీసుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆయన సమస్య నా సమస్య కాదా? నేను ఏది ఆలోచించి చెప్పినా ఆయన కోసమే కదా. అర్థం చేసుకోకుండా ఆవేశంగా వెళ్తున్నాడు. ఇప్పుడేం చెయ్యను? అలా పిచ్చుక బాధపడుతూ ఉంటే ఇంతలో తన పిల్లలు ఆకలి అంటూ అరుస్తుంటారు. అమ్మా, ఆకలిగా ఉంది, చెల్లికి కూడా ఆకలిగా ఉంది, మాకు అన్నం పెట్టమ్మా, కడుపు నిండా తినాలి. బంగారు కొండ, ఈరోజు మీకు అమ్మ రుచికరమైన వంట చేస్తుంది, కడుపు నిండా తినాలి, సరేనా? అలా పిచ్చుక వంట చేయడానికి సిద్ధమవుతుంది. అయితే ఇంట్లోని పాత్రలన్నీ చూసినా వండటానికి ఏవీ ఉండవు. అప్పటికే వంట సరుకులు కొని 10 రోజులు అయ్యుంటుంది. అది గుర్తుకొచ్చి మరోసారి మళ్ళీ గుక్క పెట్టి ఏడుస్తుంది పిచ్చుక. ఇప్పుడు నేనేం చేయను? పిల్లలు ఆకలితో ఇబ్బంది పడుతున్నారు. ఆయనేమో కోపంగా ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. ఇంట్లో వండటానికి ఏమీ లేవు. ఇదేం కర్మరా దేవుడా, కష్టాలన్నీ మాకే ఇచ్చావు, ఆ కష్టాలను తట్టుకునే శక్తిని కూడా ఇవ్వు దేవుడా అంటూ పిచ్చుక ఆలోచనలో పడుతుంది. అప్పుడే పిచ్చుకకు ఒక పాత్రలో ఆఖరుగా మిగిలి ఉన్న కాసిన్ని గింజలు కనిపిస్తాయి. ఇక వెంటనే ఆ కొద్ది గింజలతోనే గంజి కాస్తుంది పిచ్చుక. గంజి కాచిన తర్వాత తన పిల్లలకు కడుపు నిండా తాగేస్తుంది. చూడండి పిల్లలు, ఈ పూటకు ఈ గంజి తాగి నిద్రపోండి. రేపు మంచి రుచికరమైన వంట చేస్తాను, కడుపు నిండా తిందురు.
అలా పిచ్చుక తన పిల్లలు తిన్న తర్వాత తన భర్త కాకి కూడా కాస్తంత గంజిని ఉంచి ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి కాకి ఇంటికి చేరుకుంటుంది. పిచ్చుకతో మాత్రం ఏమీ మాట్లాడదు. ఇక పిచ్చుకే కలగజేసుకుని మాట్లాడడం మొదలు పెడుతుంది. ఇంట్లో వండటానికి ఏమీ లేవు. ఈ పూటకు గంజి మాత్రమే కాచాను. మీకోసం కొంత ఉంచాను, తాగండి. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో అస్సలు అర్థం కావడం లేదు. వారం రోజుల నుంచి మా యజమాని డబ్బులు ఇవ్వడం లేదు. వ్యాపారంలో నష్టం వచ్చిందని ఆయన ఎక్కడికో పరారయ్యాడు. అందుకే నేను డబ్బులు తీసుకురాలేకపోతున్నాను. ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది. పగలు రాత్రి ఉక్కపోతలు తప్ప ప్రశాంతంగా నిద్ర కూడా పట్టడం లేదు. కోపంలో నిన్నొక మాట అంటే ఏమనుకోకు, నన్ను క్షమిస్తావు కదా? అయ్యో, మీరలా బాధపడకండి. సమస్య అదే అని నాకు మీరు చెప్పలేదు కదా. ఈ లోకంలో మిమ్మల్ని నేను కాకుండా ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పండి. సరే, ఇక అవన్నీ మర్చిపోదాం. మనం ఇంకో 2-3 రోజుల వరకు గంజి తాగే బతకాలండి. నా దగ్గర ఒక ఉపాయం ఉంది. ముందుగా మనం ఒక మట్టి ఇంటిని కట్టుకుందామండి. మట్టిల్లా? దానివల్ల లాభం ఏంటి చెప్పు? ఈ సమయంలో ఆ మట్టిల్లు మనకు అవసరమా చెప్పు? మట్టి ఇంట్లో ఉండటం వల్ల ఎండ తీవ్రత తెలియదు. పైగా వర్షాకాలంలో చలికాలంలో కూడా మట్టి ఇంట్లో ఉండటం వల్ల సురక్షితంగా ఉంటాం. పైగా రూపాయి ఖర్చు కూడా మనకుండదు. ఏమంటారండి? సరేలే, నువ్వేది చెప్పినా మన మంచికే కదా. అలాగే చేద్దాం. రేపే పని మొదలు పెడతాను. కాకి మాటలకు పిచ్చుక చాలా సంతోషిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా మరుసటి రోజు ఉదయాన్నే పని మొదలు పెడతారు. కాకి మట్టి ఇల్లు కట్టడం ప్రారంభిస్తుంది. పిచ్చుక మట్టిని తీసుకొచ్చి ఇస్తుంటే కాకి ఒక్కో ఇటుక పేర్చుతూ ఇంటిని నిర్మిస్తుంది. పిల్లలు కూడా సాయం చేస్తారు. అలా 3 రోజుల్లోనే మట్టి ఇల్లు సిద్ధమవుతుంది. ఇల్లు చాలా అందంగా ఉందండి. ఇన్నాళ్లకు మన సొంతింటి కల నెరవేరింది. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇదంతా మీ వల్లే సాధ్యమైంది. నువ్వు లేకుంటే ఆ పని జరిగేదా చెప్పు. అలా పిచ్చుక కాకి మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి ఆ ఊరి ప్రెసిడెంట్ పావురం వస్తుంది. నమస్కారం అయ్యా, మీరిలా వచ్చారేంటి? సభాష్రా, మట్టిల్లు మంచిగా కట్టుకున్నావు. అందుకే నేనిక్కడికొచ్చాను. నీ మట్టిల్లు గురించి ఊరంతా చెప్పుకుంటున్నారు. చాలా చల్లగా ఉంటుందట కదా. అసలే ఎండలు మండిపోతున్నాయి. అందుకే మాకు కూడా ఒక 4 మట్టిల్లు కట్టివ్వాలి. అలాగేనయ్యా, రేపే పని మొదలు పెడతాను. అలా అన్నావు బావుంది. ఇదిగో ప్రస్తుతానికి డబ్బులు తీసుకో. మిగిలిన డబ్బులు నేను ఇంటి పూర్తయిన తర్వాత ఇస్తాను. అలాగేనయ్యా, సంతోషం. అలా పావురం మాట్లాడి వెళ్ళిపోతుంది. పావురం వెళ్ళిన తర్వాత కాకి తన భార్యనెత్తుకొని గిరగిరా తిప్పుతాడు. సంతోషంలో గెంతులు వేస్తాడు. ఇదంతా నీ వల్లే జరిగింది. మనం మట్టిలో కట్టుకోవడం వల్ల చూడు నాకొక పని దొరికింది. ఈ డబ్బులతో మనం 3 నెలల వరకు గడపొచ్చు. ఇదిగో తీసుకో అంటూ పిచ్చుకకు డబ్బులిస్తుంది. ఆ డబ్బులు తీసుకున్న పిచ్చుక, మనసుంటే మార్గం ఉంటుంది, కష్టమున్న చోట నష్టం ఉండదండి. అరే, మంచి మాట చెప్పావు. ఈ లెక్కన చూస్తుంటే మీరు ప్రెసిడెంట్ గారి ఇల్లు కట్టేలోపు ఊర్లో ఇంకొందరు కూడా మీ దగ్గర మట్టిల్లు కట్టించుకోవాలని వస్తారు. ఇక మనకు డబ్బులే డబ్బులండి.
ఇక మనం గజ్జి తగ్గాల్సిన పని లేదు. మన పిల్లల్ని మంచిగా చూసుకుందాం. ఇలా అర్థం చేసుకునే భర్త ఉంటే ప్రతి ఇంట్లో అందరూ ఆనందంగానే ఉంటారండి. చాలా సంతోషంగా ఉంది. పదండి వెళ్ళి తిందాం. కడుపు నిండా తిని చాలా రోజులైంది కదా. అలా కాకి పిచ్చుకలు మట్టింట్లో సంతోషంగా విందు భోజనం ఏర్పాటు చేసుకుని తమ పిల్లలతో కలిసి తింటారు. ఇక ఆ కుటుంబం ఏ చీకు చింత లేకుండా సంతోషంగా జీవిస్తుంది.
అడవిలో అందంగా ఇల్లులు కట్టుకుని కలిసిమెలిసి ఉంటున్న లక్ష్మీ పిచ్చుక, మీనా చిలుక, ఆకాష్ కాకి, వాసుకి కొంగ, సురేష్ గ్రద్ద, రాధాపావురం అనే పక్షులు శీతాకాలం సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి ఒక చెట్టు మీద. మనకు నీళ్ల కష్టాలు మొదలయ్యాయి.
అవునే, అడవిలో ఎక్కడ చూసినా ఎండిపోయిన కుంటలు, వాగులు, చెరువు, సెలయేర్లే కనబడుతున్నాయి. కానీ నీటి చుక్క, నీళ్ల జాడ కనపడటం లేదు.
మరి మన దాహం తీరేది ఎలాగా?
ఏముంది, తలో దిక్కున వెళ్ళి నీళ్ళెక్కడున్నాయో చూసి రావాలి. ఏ దిక్కున ఎక్కువగా ఉంటే ఆ దిక్కుకు వెళ్ళి జీవించాలి. ఇదొక్కటే మన ముందున్న మార్గం.
ఆలోచిస్తే సురేష్ గారు చెప్పింది చూస్తే బాగుంటుంది. నువ్వేమంటావే మీనా? నాకు మాటలు రావడం లేదే. లక్ష్మి మీద చాలా కోపంగా ఉన్నాను. నా మీద కోపంగా ఉన్నావా? ఎందుకు? ఎందుకో నీకు తెలీదా? ఇది మరీ బాగుంది. నువ్వెందుకు నా మీద కోపంగా ఉన్నావో నాకెలా తెలుస్తుంది మీనా? అవునులే, నీకెలా తెలుస్తుంది? ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు అందరితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ ఉన్నావు. అప్పుడైతే మా అందరికీ నిన్ను పెద్ద దిక్కును చేశామో అప్పుడే నీ భాగోతం బయటపడింది. చూడవే, మనసులో ఏదో పెట్టుకొని ఏదో మాట్లాడకు. ఏదైనా అనాలంటే అను, చెప్పాలనుకుంటే చెప్పు. ఇలా కోపంగా ఉన్నాను, భాగోతం బయటపడిందని మాట్లాడటం ఎందుకు చెప్పు?
అవునే మీనా, ఇప్పుడు నీ కోపం వచ్చేలా లక్ష్మి ఏం చేసిందే
అని ఆకాష్ కాకి అనగానే మీనా చిలుకకు మరింత కోపం వచ్చింది. నువ్వొకడివి, ముందు వెనక ఏం ఆలోచన లేకుండా దానికి సపోర్ట్గా ఉంటావు, అండగా నిలబడతావు అని గట్టిగా అంటుంది. ఏమి చిలుక, లక్ష్మి మీద మాకెవ్వరికీ రాని కోపం నీకొస్తుందంటే ఏదో జరగరాందే జరిగింది. అది నీ పర్సనల్ అయితే నువ్వు మేం లేనప్పుడు మాట్లాడు. అప్పుడు నీకు ఎలా తిట్టాలనిపిస్తే అలా తిట్టు, నేనేం వద్దని చెప్పను. అసలు నీకు నాకు వ్యక్తిగతంగా ఏం గొడవలున్నాయే? వ్యక్తిగతంగా కాదే.
అయితే నీ కోపం నాకు అర్థమైందిలేవే. ఎండలు ఇంతలా ఉన్నాయి, అన్నింటిలో ముద్దు చూపుతూ ఉండే నువ్వు నీళ్ళ విషయంలో ఎందుకు లేవనే కదా.
అవునే వాసుకి, ఆ విషయంలోనే నాకు కోపంగా ఉంది. లక్ష్మిని కొట్టాలనే కసి కూడా ఉంది.
ఇందులో దాని తప్పేమీ లేదే. లక్ష్మి చెప్పిన మాట ఎవరం వినలేదు. కానీ అది చేసిన కొద్దిపాటి ముందు చూపుతోనే మనం ఇంతకాలం నీళ్లు తాగుతూ వచ్చాం. ఇప్పుడు తన దగ్గర కూడా నీళ్లు లేవు. అందుకే మనకు నీళ్ల కష్టాలు మొదలయ్యాయి
అని చెప్పగానే మీనా చిలుక కోపం తగ్గించుకొని తనలో తను, వీడేంటి నా దగ్గరకు వచ్చి లక్ష్మికి సరైన ముందు చూపు లేదని, ఉంటే ఈ నీళ్ల కష్టాలు వచ్చేటివి కావని నన్ను రెచ్చగొట్టాడు. ఇప్పుడేమో ఇలా వాటికి ఫేవర్గా మాట్లాడుతూ నన్ను దోషించేస్తున్నాడు. వీడు నాకు అర్థం కాడు అని అనుకుని పైకి మాత్రం, నా ఉద్దేశం నా కోపం మరింతగా నీళ్ల గురించి ముందు చూపు ఉండాల్సిందని అంతే అని కవర్ చేసింది మీనా చిలుక. ఆ మాట విని అన్ని పక్షులు కుదుటపడ్డాయి. సరే పదండి, తలో దిక్కుకు వెళ్ళి నీళ్ల కోసం వెతుకుతాం అని చెప్పగానే అన్ని పక్షులు ఆ చెట్టు మీద నుంచి కదిలాయి. లక్ష్మి పిచ్చుక కుండ పట్టుకుంది. ఆకాష్ కాకి బకెట్ పట్టుకున్నాడు. మీనా చిలుక బిందె, రాధాపావురం వాటర్ టిన్, సురేష్ గ్రద్ద మాత్రం జగ్గు పట్టుకుంది. ఇలా ప్రతి ఒక్క పక్షి ఏదో ఒకటి పట్టుకుని అడవిలో తలో దిక్కుకు వెళ్తూ ఉంటాయి. ఎక్కడ నీళ్ల చుక్క కాని నీళ్ల జాడగాని కనపడలేదు. తిరిగి తిరిగి అలసిపోయి సాయంత్రం అవుతుండగా పట్టుకున్న సామాన్లతో మళ్లీ చెట్టు దగ్గరికి వచ్చాయి. అప్పుడు వాటికి నీళ్లతో ఉన్న ఒక గోళం కనపడింది. పక్షులన్నీ సంతోషపడ్డాయి. నీళ్లు నాకంటే నాకని గొడవ పెట్టుకోవడం, ఒకరినొకరు తిట్టుకోవడం, కొట్టుకోవడం మొదలుపెట్టాయి. అప్పుడు సురేష్ గ్రద్దకి ఒక దురాలోచన కలిగింది. ఆ నీళ్లని తను సొంతం చేసుకోవాలని అనుకున్నాడు. కోపంగా, చాలే ఆపండి, మనం స్నేహితులమనే విషయం మర్చిపోయారు. ఇప్పుడు నేను చెబుతున్నాను వినండి. నెత్తిన రాళ్లను పెట్టుకుని గోళం చుట్టూ నిలబడదాం. ఎవరు చివరి వరకు ఉంటారో వాళ్లే గెలిచినట్టు. వాళ్ళు దయతలిచి నీళ్ళిస్తే తాగాలి, లేదంటే లేదు. ఏమంటారు అని గట్టిగా అంటాడు. సురేష్ గ్రద్ద చెప్పిన దానికి ఒప్పుకోలేకపోతే ఒంటరిగా దొరికినప్పుడు వేటాడి తినేస్తాడని అక్కడ ఉన్న ప్రతి పక్షికి తెలుసు. అందుకని ఏది అంతగా నోరు తెరవలేదు. ఓడిపోయి ఎక్కడికో ఒక చోటుకు పోయి ఏదో విధంగా బతకొచ్చని ఒప్పుకుంటాయి. తలల మీద చిన్నపాటి రాళ్లను పెట్టుకుని గోళం మీద గోళం చుట్టూ నిలబడతాయి. పైన మండుతున్న ఎండ, నెత్తిన కాలుతున్న బండ. సమయం అలా గడిచిపోతూ ఉంటుంది. సురేష్ గ్రద్ద మీనా చిలుకను చూసి కన్ను కొడతాడు. దాన్ని అర్థం చేసుకున్న మీనా చిలుక, ఇక నా వల్ల కాదు, నేను డ్రాప్ అవుతున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా అలా సమయం గడుస్తున్న కొద్దీ ఒక్కొక్క పక్షి గోళం మీద నుంచి ఎగిరిపోతుంటాయి. ఎండకు గోళంలోని నీళ్లు కూడా ఆవిరవుతుంటాయి. చివరకు గోళం మీద సురేష్ గ్రద్ద మాత్రమే ఉంటుంది. సురేష్ గ్రద్ద బరువుకి ఆవిరవ్వగా మిగిలిన కొన్ని నీళ్లతో ఉన్న గోళం ఒక పక్క ఒలికింది. అంతే, నీళ్లు మొత్తం భూమి మీద పడ్డాయి. నీళ్ల కోసం అల్లాడుతున్న నేల తల్లి ఈ నీళ్లు ఇలా పడగానే అలా పీల్చేసుకుంది. దాంతో కన్నీళ్లతో నిరాశగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
తల్లిగారింటి దగ్గర ఉన్న గర్భవతి పిచ్చుక గూటి బయట నిలబడి వారం రోజుల తర్వాత ఫారెన్ నుంచి తిరిగి వస్తున్న తన భర్త కాకి కోసం ఆశగా ఎదురుచూస్తూ తనలో తను సంతోషపడుతూ, 5 మంత్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు నేను మరింత అందంగా ఉండాలని అదిరిపోయే మేకప్ కిట్ ఫారెన్ నుంచి తీసుకొచ్చాడు. 3 మంత్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు తెలుగువారు అక్కడ కట్టుకున్న ఖరీదైన చీర తీసుకొచ్చాడు. ఇప్పుడు 1 వీక్ అవుతోంది వెళ్ళి, నా భర్త నా కోసం ఫారెన్ నుంచి ఇప్పుడు ఏం తీసుకొస్తాడో అని సంబరపడుతున్న పిచ్చుక కూతురు దగ్గరకు తల్లి పిచ్చుక వచ్చింది.
ఏమే కూతురు పిచ్చుక, ఫారిన్ నుంచి రావాల్సిన విమానం అప్పుడే వచ్చేసిందంట, మరి కాకల్లుడు ఇంకా రాలేదు, ఏమై ఉంటుంది? అబ్బా అమ్మా, ఆయన వెళ్ళింది ఆఫీస్ పని మీద, జాలీ ట్రిప్ మీద కాదు. ఎయిర్పోర్ట్ నుంచి ఆఫీస్కు వెళ్ళి ఫారిన్ వర్క్ డీటెయిల్స్ ఇచ్చి ఇంటికి రావాలి, కాస్త టైం పడుతుంది. ఏం టైమో ఏమో లేవే, అల్లుడు చేసే ఆఫీస్కు ఫోన్ చేసి ఎప్పుడైనా కనుక్కున్నావా అల్లుడు వెళ్తున్నది ఆఫీస్ వర్క్ మీదేనా కాదా అని? కనుక్కోవాలని అనుకున్నానమ్మా, కానీ ఆయనే ఒక రోజున వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేసి నా గురించి వివరాలు అడిగితే అందరి ముందు నన్ను తక్కువ చేసిన దానివవుతావు అని ఇంకేదో చెప్పబోతుండగా తల్లి పిచ్చుక కల్పించుకొని అని అల్లుడు గారు చెప్పగానే నువ్వది గుడ్డిగా నమ్మేశావు కదా, కాకి అల్లుడు అంతలా చెబుతున్నప్పుడైనా ఆలోచించుండాల్సింది కదా కూతురా. అమ్మా, నువ్విలా గాబరా పడితే నేనిక్కడ ఉండను, తిరిగి మా ఇంటికి వెళ్ళిపోతాను. ఎలాగో ఆయన ఆఫీస్ పని ముగించుకొని ఫారెన్ నుంచి వచ్చాడు, ఇక్కడికి రాకుండా మా ఇంటికే రమ్మని చెబుతాను. అది కాదమ్మా, నా బాధ నీకు అర్థం కావడం లేదు. గర్భవతి పెళ్ళాం వద్దు, ఆఫీస్ ప్రియురాలే ముద్దు అని డాడీ చేసినట్టుగా మా ఆయన కూడా చేస్తారని నువ్వు భయపడుతున్నావు. కానీ అలా జరగదు. ఇక్కడే ఉంటే పనికి మాలిన నీ అనుమానపు ఆలోచనలతో నా బుర్ర మొత్తం తినేస్తావు. నన్ను మా ఇంటి దగ్గర దిగబెట్టి వద్దు పదా అని లోపలికి వెళ్ళిపోతుంది. కూతురు పిచ్చుక తల్లి పిచ్చుక ఎంత చెప్పినా వినకుండా తన బట్టలున్న సంచిని కూతురు పిచ్చుక పట్టుకుంటుంది. ఇక చేసేదేమీ లేక కూతురు పిచ్చుక చేతిలో ఉన్న బట్టల సంచిని తీసుకుంది. టార్చ్ కూడా పట్టుకుంది. ఈ టార్చ్ ఎందుకు? మనం వెళ్లే వరకు చీకటి పడేలా ఉంది కదా తల్లి, పనికొస్తుంది అని చెప్పి టార్చ్ని పట్టుకొని గర్భవతి కూతురు పిచ్చుకను తీసుకొని గూటు నుంచి బయలుదేరుతుంది. ఈ విషయం తెలియని కాకి తన బెడ్రూంలో తలకి మల్లెపూలు కట్టుకొని, చేతులకు మల్లెపూలు చుట్టుకొని, మెడలో మల్లెపూల దండ వేసుకొని, ఆహా అదృష్టమంటే నాదే, కడుపుతో ఉన్న నా పెళ్ళాం పుట్టింట్లో బిక్కు బిక్కుమంటూ నా కోసం ఎదురు చూస్తుంటే నేను మాత్రం ఆఫీస్ ఇచ్చిన ప్రియురాలతో నా ఇంట్లో నా బెడ్ మీద ఎంజాయ్ చేస్తున్నాను అంటూ ఒక చేతిలో ప్లేట్ పట్టుకుని మరొక చేత్తో ఆ ప్లేట్లో ఉన్న పూలని చల్లుతూ ఉంటుంది. అప్పుడే తలుపు తీసుకొని పిచ్చుక తన తల్లి పిచ్చుకతో లోపలికి వస్తుంది. కాకి అయోమయంగా చూస్తూ తలగిక్కుంటూ అలా తన భార్యని తన అత్తని చూస్తూ ఉంటుంది. ఇంతలా బాత్రూంలో నుంచి భుజాల వరకు టవల్ చుట్టుకుని పావురం వచ్చింది. అంతే, భార్య పిచ్చుక తల్లి పిచ్చుక షాక్, పావురం షాక్, కాకి షాక్. క్షణం తర్వాత తేరుకున్న తల్లి పిచ్చుక చేతిలో ఉన్న కూతురి బట్టల సంచిని పడేసి, చీచీ ఇదేం పాడలవాటల్లుడు, మీతో మాట్లాడాలి, హాల్లోకి రండి, గర్భవతి కూతురా నువ్వు కూడా రా అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. భర్త కాకిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ భార్య పిచ్చుక కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడెలా డియర్? Don't worry, ఎలాగో తెలిసిపోయింది కదా, నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి ఆ మల్లె పువ్వులతోనే హాల్లోకి వస్తుంది కాకి. చెప్పండి అత్తగారు, ఏమిటి మీరు నాతో మాట్లాడేది?
అదెవరల్లుడు? ఆఫీస్ వాళ్ళిచ్చిన పిఏ. ఆఫీస్ వాళ్ళిచ్చిన పిఏ అయితే ఆఫీస్ వరకే సొంతం. ఇంట్లో ఏమిటి తతంగమని అడుగుతున్నారు కదా? అయితే నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నాకు నీ గర్భవతి కూతురు వద్దత్తయ్యా. ఆఫీస్ వాళ్ళిచ్చిన ప్రియురాలు ముద్దు. తను నాకు అన్ని సేవలు చేస్తోంది. అల్లుడు, నా కూతురు మీ ఇంటి వారసుణ్ణి మోస్తుందయ్యా. నేను మొయ్యమని చెప్పలేదత్తయ్యా. ఇప్పుడు అప్పుడే పిల్లలు వద్దు పిచ్చుక డియర్, కొంతకాలం ఎంజాయ్ చేద్దామని చెప్పాను. వినలేదు. పిల్లలు కావాలన్నది ఇచ్చాను. ఇప్పుడు నా ఎంజాయ్ నేను చేస్తున్నాను. నన్ను ఇంతలా మోసం చేస్తారని అనుకోలేదు కాకి బావా. మోసం ఎక్కడ చేశానే నా చిట్టి పిచ్చుక భార్య. నువ్వు ఇంట్లో ఉంటావు, తను ఆఫీస్లో ఉంటుంది. నీకు కావలసిన శాలరీ నీకు వస్తుంది, నాకు దొరకాల్సిన సుఖం దొరుకుతుంది. తనకు ఆఫీస్ ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్స్ ఇస్తూ ఉంటుంది. ఇక్కడ ఎవరికెవరూ మోసం చేయడం లేదు. ఇప్పుడు ఇదంతా వద్దు, తనని పంపించేసి నాతో ఉంటారా ఉండరా? నాకు దొరకాల్సిన సుఖం నీ దగ్గర దొరుకుతుందా? ఇప్పుడా? ఎలా సాధ్యం? నేను డెలివరీ కావాలి, అట్లీస్ట్ 2 months పడుతోంది అని చెబుతుండగా పావురం హాల్లోకి వస్తుంది. డార్లింగ్, ఇంకెంతసేపు వెయిట్ చేయాలి? జస్ట్ 2 minutes darling, నువ్వు పద, నేను వస్తున్నాను అని చెప్పగానే పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు పస్తులు పడుకోవడం నా వల్ల కాదు పిచ్చుక భార్య, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పి గర్భవతి అయిన తన భార్య పిచ్చుక చేతిని పట్టుకొని బయటకు తీసుకొచ్చి వదిలిపెట్టి తలుపు వేసుకుంటుంది కాకి. ఏడుస్తున్న తన గర్భవతి పిచ్చుకను తీసుకుని తల్లి పిచ్చుక బాధపడుతూ, బాధపడకు తల్లి, అల్లుడికి తగిన శాస్త్రి జరిగిన తర్వాత మన దగ్గరికే వస్తాడు అని ఓదార్చుతూ తీసుకెళ్లిపోతుంది. కాకి పావురంతో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది.
ఒక అడవిలో ఉండే పేద పిచ్చుక పగలంతా బండి లాగుతూ అలా వచ్చిన డబ్బులతో కొంత డబ్బుని ఖర్చు చేసి వంట సరుకులు తెచ్చుకునేది. మిగతా డబ్బుల్ని దాచిపెట్టుకుంటూ ఉన్నంతలో సంతోషంగా జీవనం సాగిస్తుండేది. ఇక రాత్రైతే రేడియో ఉన్న కాకి ఇంటికి వెళ్లేది. రేడియోలో వచ్చే పాటలు, వార్తలు వినేది. వార్తలు సమాప్తమని చెప్పగానే తిరిగి తన ఇంటికొచ్చి ప్రశాంతంగా పడుకునేది. ఒక రోజున రాత్రి కాకి ఇంటికొచ్చింది.
ఏంటే పిచ్చుక, ఈరోజు తొందరగా వచ్చా?
నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నానురా కాకి, అందుకే తొందరగా వచ్చాను. ఇప్పుడు వెనక్కి పొమ్మంటావా? చెప్పురా కాకి, పొమ్మంటే తిరిగి నా ఇంటికి వెళ్తాను.
ఎందుకే అంత కోపం? రోజూ రేడియోలో పాటలొచ్చే సమయానికి వస్తావు కదా, ఈరోజు ఆ పాటల సమయం కంటే ముందే వచ్చావు. ఏమైందో తెలుసుకుందామని అలా అడిగానే. కోపం తెచ్చుకోకు, ఇది నీ ఇల్లే, నీకు నచ్చినప్పుడు రావచ్చు, పోవాలనుకున్నప్పుడు పోవచ్చు.
మరి ఉండాలనుకున్నప్పుడు కూడా ఉండిపోవచ్చా కాకి? ఉండిపోవే, నేనొద్దంటానా? లేదు కదా. ఏంటో జీవితం పరమ బోరింగ్గా ఉంది. లేవడం, బతకడానికి బస్తాల బండి లాగడం, వచ్చిన డబ్బులతో ఇంటికి రావడం, వండుకున్నది తినడం, మళ్ళీ పడుకోవడం, తెల్లారుతుంది, మళ్ళీ బండి లాగడానికి పరుగులు తీయడం. ఇదే నా జీవితం. లేదు పిచ్చుక, నీది ఆ జీవితం కాదు, నాది ఈ జీవితం కాదు. మన ఇద్దరం ఒకటి ఎందుకు కాకూడదు పిచ్చుక? అంటే ఏమిట్రా నీ ఉద్దేశం? నేను మాట్లాడుతున్నది నీకు అర్థమైందని నాకు అర్థమైంది పిచ్చుక. మళ్ళీ తిరిగి ఏం తెలియనట్టుగా ఎందుకే అలా అడుగుతావు? నిజం చెప్పనా కాకి, ఈ మధ్యకాలంలో నా మనసు మరో తోడుని కోరుకుంటుంది. తనకి ప్రేమ కావాలని ఆరాటపడుతోంది. తనలో మమతని పంచాలని తెగ ఉవ్వెళ్ళూరుతోంది. పిచ్చుక, ఇంతవరకు నీకు నా మనసులోని మాట ఎలా చెప్పాలా వద్దా అని నాలో నేనే మదనపడ్డాను. ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి చెబుతున్నాను పిచ్చుక, మనం పెళ్లి చేసుకుందాం అని కాకి చెప్పగానే పిచ్చుక ఆశ్చర్యంగా చూస్తూ, జోకులు వేయకు కాకి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? పెళ్లి విషయంలో ఎవరైనా జోకులు వేస్తారా పిచ్చుక? నేను సీరియస్గానే చెబుతున్నాను, మనం పెళ్లి చేసుకుందాం అని కాకి చెప్పగానే ఎందుకో పిచ్చుకకి ఒక క్షణం కూడా కాకి ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. ఏం మాట్లాడకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. అది చూసి కాకి ఫీలయింది. ఛ, నేను తొందరపడ్డానా? మరేం పర్వాలేదులే, అయినా ఈరోజు కాకపోయినా రేపైనా తనకి నా మనసులో మాటని చెప్పాల్సిందే కదా. చూద్దాం, పిచ్చుక తిరిగి నా ఇంటికి వస్తే నేనంటే ఇష్టం ఉన్నట్టు, లేదంటే లేదని అర్థం చేసుకొని ఫ్రెండ్స్గా ఉందామని చెబుతాను అని అనుకుంటూ రేడియోలో పాటలు పెట్టింది కాకి. పిచ్చుక బెడ్ మీద పడుకొని కాకి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ అలా నిద్రలోకి జారుకుంటుంది. మరుసటి రోజున పిచ్చుక ఖాళీ బండిని లాక్కొని కొంగ పొలం దగ్గరికి వచ్చింది.
వచ్చావా పిచ్చుక?
రాకుండా ఎక్కడికి పోతాను కొంగ, బండి తీసుకొని వచ్చాను. చెప్పు కొంగ, ఎక్కడ లోడుంది? ఏం లోడుంది? ఎక్కడికి తీసుకెళ్ళాలి?
పావురం పొలం దగ్గరికి వెళ్ళాలి, వడ్ల బస్తాల లోడుంది. కాకపోతే
పావురానికి పొగరెక్కువని విన్నాను. అయితే ఏమైంది కొంగ? నాకు పావురానికి ఉన్న పొగరుతో పనిలేదు. నేను చేయాల్సిన పని ఎక్కడుందో చూపిస్తే అక్కడికి వెళ్ళి నా పని నేను చేసుకుంటాను, డబ్బులు తీసుకుంటాను.
పావురం దగ్గర మొదటిసారిగా వెళ్తున్నావు పిచ్చుక, జాగ్రత్తగా మాట్లాడు. ఒక్క రూపాయి తక్కువైనా పర్వాలేదు, కానీ అది చెప్పిన వాటిని బండిలో ఎక్కించుకొని లాక్కుంటూ వెళ్ళు. అదెక్కడ చెప్తే అక్కడ దించేయి.
చూస్తూనే భయపడే గ్రద్ద దగ్గరికి పోయేటప్పుడు కూడా ఇంతలా చెప్పలేదు. పావురం దగ్గరికి పోతుంటే ఎందుకు ఇంతలా చెప్తున్నావు కొంగ?
ఎందుకంటే ఈ పావురానికి పొగరెక్కువ. అది చెప్పింది చెయ్యాలి, లేదంటే దాని ఈగో హర్ట్ అవుతుంది. కోపం తెచ్చుకొని కొడుతుంది, తిడుతుంది, ఇంకా ఆవేశం వస్తే చంపేస్తుంది, నీ కుటుంబాన్ని పోషిస్తుంది.
పిచ్చిదన్నమాట.
ఏదో ఒకటి, నువ్వు మాత్రం జాగ్రత్త, ఇక వెళ్ళు
అని చెప్పగానే పిచ్చుక బండి తీసుకుని అక్కడ్నుంచి బయలుదేరి పావురం పొలం దగ్గరికి వచ్చింది.
అయ్యో, అలాంటిదేం లేదు పావురమా. బండి లాగి లాగి చేతులు నొప్పులు పెడుతుంటాయి కదా, అలసట అనిపిస్తోంది. పడుకుంటే అలా నిద్ర పడుతోంది. ఎప్పటికోగాని మెలకువ రాలేదు. ఇంతకుముందే మెలకువ వచ్చింది. నువ్వు పిలిచావని కొంగ చెప్పింది, అందుకే బండి తీసుకొనొచ్చేశాను. అబ్బా, ఈ బండి లాగడం అంత కష్టంగా ఉంటుందా పిచ్చుకా? చాలా కష్టం పావురం. చూసే కళ్ళకి తేలిగ్గానే కనపడుతుంది, లాగే చేతులకి తెలుస్తుంది ఆ బరువెంతో, నడిచే కాళ్ళకి తెలుస్తుంది ఆ బాధేంటో. ఓహో, అలా అంటావా? అయితే ఈ బండి నిండా నా ధాన్యం బస్తాలను వేసుకొని నేనే నా ఇంటి వరకు లాగుతాను. నువ్వు బండి డబ్బులు తీసుకోవద్దు. సరే పావురమా, ఒకవేళ లాగలేకపోతే? రెండింతల డబ్బులు నేనిస్తాను. సరే పావురమా అని పావురం పిచ్చుక మాట్లాడుకుని రెండు కలిసి అక్కడున్న ధాన్యం బస్తాలను ఎత్తి బండి నిండుగా వేసుకుంటాయి. పిచ్చుక, నేను చెప్పింది గుర్తుంది కదా? గుర్తుంది పావురమా. ఇప్పుడు బండిని లాగుతూ నీ ఇంటి వరకు వెళ్ళాలి నువ్వు. అలా వెళ్తే నేను ఏ డబ్బులు అడగను. అలాగే లాక్కుండా ఉంటే రెండింతల డబ్బుల్ని వసూలు చేయకుండా వదలను. నా దగ్గర నుంచి డబ్బుల్ని వసూలు చేస్తావా? అది చూద్దాం అని పావురం నిండుగా ఉన్న బండిని ఎత్తుతుంది. అంతే, బండిని బ్యాలెన్స్ చేయలేక పూర్తిగా పైకి లేస్తుంది. బండి పట్టుకుని పావురం వేలాడుతూ ఉంటుంది. అది చూసి పిచ్చుక పకపక నవ్వుతుంది. కోపంగా పావురం చూసి, ఎంత పొగరు నీకు, నన్ను చూసి హేళనగా నవ్వుతావా? ఒక్క పైసా కూడా ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పగానే పిచ్చుక నవ్వడం ఆపేసి బతిమాళింపుగా, తప్పైంది పావురమా, నేనే తిరిగి లోడెక్కించి జాగ్రత్తగా ఇంటి దగ్గరకు తీసుకెళ్తాను. ఈ డబ్బులు ఇవ్వు పావురమా. సరే, ధాన్యంను ఇంటికి జాగ్రత్తగా తీసుకురా అని చెప్పి పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక జాగ్రత్తగా ధాన్యాన్ని ఎక్కించుకొని పావురం ఇంటికి వెళ్ళింది. అక్కడ జాగ్రత్తగా దించేసి పావురం ఇచ్చిన డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా పేద పిచ్చుక జీవితం సాగుతూ ఉంటుంది.